హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదండి, ఒక కప్పు గోధుమ పిండితోనే మనం ఇలా జ్యూసీ జ్యూసీగా స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ చాలా సింపుల్ అండి, ఒక టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది మనకి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాము. ఈ గోధుమ పిండిలోకి మనం ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకుని మనం బాగా కలిపేసుకుందాము. ఈ నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, your choice. ఒకసారి బాగా కలిపేసుకుని స్పూన్తో, తర్వాత హ్యాండ్తో మనం బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి మొత్తం కూడా నెయ్యి బాగా కలిసేలా కలిపేసుకొని ఒకసారి ఇలా ఉండ చేసుకుని చూడాలండి. ఇలా అయితే మనకి ఇంకా రెడీ అయిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసేసుకుని మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం కలిపేసుకుందాం చపాతీ పిండిలా. చపాతీకి మనం ఎలా మెత్తగా చేసుకుంటామో ఇలాగే రెడీ చేసుకోవాలండి మొత్తం. దీనికి కూడా ఇలా పిండి ముద్దలా రెడీ చేసేసుకుని చూడండి, బాగా బాగా మనము ప్రెస్ చేస్తూ రెడీ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఈ మిక్సీ జార్లో ఒక త్రీ స్పూన్స్ వరకు పుట్నాల పప్పు వేసుకుందాం. ఇంకా ఒక two two to three spoons వరకు బెల్లం, ఒక నాలుగైదు ఇలాచీ కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాం. అది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పాకం రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసేసుకుని ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకుందాం, తురిమిన బెల్లాన్ని. తర్వాత వాటర్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వరకు వాటర్ తీసుకుని హై ఫ్లేమ్లో మనం బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇది పాకం ఏం రావసరం లేదు, తీగ పాకంలో ముదర పాకం ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ వరకు ఇలా ఒకసారి మరుగు రప్పించేసి ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం చపాతీలు రెడీ చేసేసుకుందాము. ఈ పిండిలోంచి ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని చిన్న చిన్న ఉండల్లా తీసేసుకుని మనం చపాతీని ఏ విధంగా రెడీ చేసుకుంటామో అలా ఒకసారి చపాతీని మరీ పలుచగా కాకుండా మరీ అది గట్టిగా మనకి దలసరిగా కాకుండా ఒకసారి మీడియంగా చపాతీ పిండి మనం రెడీ చేసుకుందాం చపాతీని. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ చపాతీని వేసేసుకుందాం. ఈ విధంగా అన్నీ కూడా మనం తీసి పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లోకి. చాలా త్వరగా అయిపోతుందండి, ఒక ట్వంటీ మినిట్స్లో మనకి జ్యూసీ జ్యూసీ స్వీట్ రెడీ అయిపోతుంది. ఏదైనా తినాలనిపిస్తే కూడా చేసుకోవచ్చు మనం త్వరగా. ఇలా అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. నాకు ఈ ఒక కప్పు గోధుమ పిండికి ఆరు అయినాయి అండి, సిక్స్ అయినాయి. ఈ సిక్స్ కూడా మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసేసుకుందాం. ఇలా ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఇలా హీట్ అయిన తర్వాత ఒక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మరీ పూరికి ఎలా పొంగాలో అలా పొంగనవసరం లేదండి. జస్ట్ ఇలా జస్ట్ ఇలా అది కూడా చిన్నగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
ఇలా ఇది పక్కకు తీసేసుకుని మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, బెల్లం పాకం, ఆ బెల్లం వాటర్లో వేసేసుకుందాం. ఒకసారి వేసేసుకుని అటు ఇటుగా కలిపేసి తీసి పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. జస్ట్ ఉంచవసరం లేదండి, పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అలానే మిగతా అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము ఫ్రై చేసేసుకుని తీసేసి పక్కకు పెట్టేసుకుందాం. బెల్లం పాకంలో పెట్టేసుకుందాము. ఇది కూడా వేగిపోయింది కదండి, జస్ట్ కలర్ మారింది కదా. ఇది కూడా వేసేసి పాకంలో వేసేసుకుని ఈ విధంగా మనం పాకంలో వేసేసుకుని ఒకసారి అటు ఇటుగా కలిపేసి మళ్ళీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. అన్ని చపాతీలు కూడా ఈ విధంగానే చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా దీన్ని మనం హాఫ్ హాఫ్గా ఒకసారి కట్ చేసేసుకుని మనం పొడి రెడీ చేసుకున్నాం కదండి, ఆ పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా రోల్స్లా చేసుకుందాం. ఇలా రోల్స్లా తిప్పేసి మనం పైన కూడా కొంచెం లైట్గా పొడి చల్లుకుందాం. పక్కన పెట్టేసుకుందామండి ఒక ప్లేట్లో. ఇంతేనండి. మీరు హాఫ్ చేసుకోకపోయినా పర్లేదు, ఎలా చేసుకున్నా పర్లేదు, మనం రోల్స్లా కానీ వేరేగా కానీ చేసుకోవచ్చు. అంతేనండి, పక్కన సర్వ్ చేసేసుకోవడమే. చాలా జ్యూసీగా ఉండే ఈ గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you.